శివాలయాలకి దర్శనానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చేస్తున్నటువంటి పొరపాటు ఏమిటి అంటే, పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి నందీశ్వరుడి దగ్గర పెట్టడం, లేదా నందీశ్వరుడి మీద పసుపు, కుంకుమ, విభూతి, మారేడాకులు అటువంటివి వేయడం వంటివి చేస్తూ ఉంటారు. అటువంటివి చాలా దోషపూరితమైనటువంటివి. అందువలన ఎవరూ కూడా అటువంటివి చేయకూడదు. ఇంకా కొంతమంది ఏమి చేస్తారు అంటే, ఆ నందీశ్వరుడి దగ్గరకు వచ్చి నందీశ్వరుడి ముఖం దగ్గర దీపాలు పెట్టడం, మరియు తోక దగ్గర దీపాలు పెట్టడం, అగరబత్తీలు పెట్టడం వంటివి కూడా చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా చాలా దోషపూరితమైనవి. అటువంటివి దేవస్థానాలలో ఎప్పుడూ కూడా చేయకూడదు. ఇంకా విశేషంగా ప్రదోష సమయంలో శివాలయానికి వచ్చి చండీ ప్రదక్షిణ చేయడం, అనగా సోమసూత్ర ప్రదక్షిణ అంటారు, దాన్ని చేయడం మహావిశిష్టమైనది. శివానుగ్రహం కూడా శీఘ్రంగా లభిస్తుంది అన్నది.